యువత మత్తు పదార్థాలకు బానిసలు కావద్దని దుబ్బాక సిఐ పాలేపు శ్రీనివాస్ పేర్కొన్నారు. ప్రస్తుత సమాజంలో నేటి యువత, విద్యార్థులు డ్రగ్స్, గంజాయి వంటి మత్తు పదార్థాలకు బానిసలు కావద్దని, ఆన్లైన్ గేమ్స్, ఐపీఎల్ బెట్టింగ్లకు దూరంగా ఉండాలని దుబ్బాక సిఐ పాలేపు శ్రీనివాస్ అన్నారు. సోమవారం దుబ్బాక సర్కిల్ పోలీస్ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ, నేటి సమాజంలో మత్తు పదార్థాలకు అలవాటు పడిన కొంతమంది యువతి యువకులు, విద్యార్థులు వారి జీవితాలను నాశనం చేసుకుని వారి తల్లిదండ్రులకు ఆవేదన మిగులుస్తున్నారన్నారు. ప్రస్తుత సెలవు దినాల్లో విద్యార్థుల యొక్క నడవడికను ఇంటి దగ్గర తల్లిదండ్రులు ఎప్పటికప్పుడు గమనించాలన్నారు. మైనర్లకు వాహనాలు ఇవ్వడం ద్వారా జరిగే ప్రమాదాలకు బాధ్యత వారి తల్లిదండ్రులదేనన్నారు. మద్యం తాగి వాహనాలు నడిపితే జరిమానాలతో పాటు జైలు శిక్ష తప్పదని హెచ్చరించారు. మహిళలపై వేధింపులు, అకృత్యాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. వివిధ శుభకార్యాల సందర్భంగా ఫంక్షన్ హాల్లో ఊరేగింపుల్లో విచ్చలవిడిగా డీజే బాక్సులు పెట్టి స్థానికులకు, అనారోగ్యంతో బాధపడే వారికి తీవ్ర ఇబ్బందులు కలిగిస్తున్నారనే అంశం తమ దృష్టికి వచ్చిందని, అతి త్వరలోనే డీజే బాక్సుల యాజమాన్యంతో సమావేశం నిర్వహించి అధిక డీజే ధ్వనులను కట్టడి చేస్తామన్నారు. భూ పంచాయతీలకు సంబంధించి సివిల్ కేసులు పోలీస్ స్టేషన్లో పరిష్కరించబడవని, వాటిని కోర్టులోనే పరిష్కరించుకోవాలని సూచించారు.
దుబ్బాక సర్కిల్ ప్రజల అందరికీ నమస్కారం. ఆ, పోలీస్ తరఫున ఒక మూడు నాలుగు ఇష్యూస్ షేర్ చేసుకోవాలని ఈరోజు మీతో మాట్లాడుతున్నా. ముఖ్యంగా ఈ డ్రగ్స్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇష్యూ, ఆ, అందరూ దృష్టిలో పెట్టుకోవాలి. ఆ, తమ పిల్లల మీద దృష్టి సారించి ఏం చేస్తున్నారు ఏంటి, ఆ, దానికి సంబంధించి ఏ సమాచారం ఉన్నా పోలీసుకు తెలియజేయగలరు. రెండోది వచ్చేసి ఈ డీజే బాక్సులు, ఈ మ్యారేజ్లకు సంబంధించి చిన్న చిన్న ఫంక్షన్లకు సంబంధించి డీజే బాక్సులు పెట్టి పెద్ద మొత్తంలో సౌండ్ పెడుతురు. అవి కూడా మాకు నోటీస్కి వచ్చినాయి. ఆ డీజే సంబంధించిన వాళ్ళతో కూడా మేము మీటింగ్ పెట్టి ఆ, వాళ్ళకు నోటీసులు సర్వ్ చేస్తాం. అటువంటివి కూడా ఏమన్నా ఉంటే ఇమ్మీడియట్గా మా నోటీసుకు తీసుకురాగలరు. నెక్స్ట్ ఈ రోడ్డు ప్రమాదాలు, మైనర్లు ఎక్కువగా ఈ మధ్యన ఆ, బండ్లు నడుపుతూ ఎక్కువ మొత్తంలో ప్రమాదాలు జరుగుతున్నాయి. ఆ విషయంలో కూడా ప్రతి ఒక్కరూ సోషల్ రెస్పాన్సిబిలిటీగా బాధ్యత వహించి అటువంటి జరగకుండా నివారిద్దాం. నెక్స్ట్ ఈ యువత సమ్మరు ఈ ఆన్లైన్ యాప్లు ప్లస్ బెట్టింగ్లలో ఆ, ఖాళీగా ఉండి అనవసరంగా పెద్ద మొత్తంలో అమౌంట్ పోగొట్టుకుంటున్నారు. ఇది మేము రెగ్యులర్గా చెప్తున్నాం. అయినా కూడా ఎక్కడో ఒక్కడ ప్రతిరోజు ఏదో ఒక ప్లేస్లో జరుగుతూనే ఉంది. ఆ విషయంలో ఆన్లైన్ లింకులు కానీ యాప్స్ కానీ ఎట్టి పరిస్థితుల వాటి జోలికి పోవద్దు. ఆ పిల్లలు ఆ ఫోన్లు ట్వంటీ ఫోర్ అవర్స్ చూస్తున్నారు. తల్లిదండ్రులు కూడా కొంచెం అది అబ్జర్వ్ చేయాలని కోరుకుంటున్నాం. నెక్స్ట్ ఇది కాకుండా మద్యం తాగి కూడా ఎట్టి పరిస్థితుల్లో వాహనాలు నడపొద్దు. మేము డైలీ కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తున్నాం. అయినా కూడా నైంటీ పర్సెంట్ యాక్సిడెంట్లు తాగిన సమయాలనే అవుతున్నాయి. అనవసరంగా లైఫ్లు అంటే స్పాయిల్ అవుతున్నాయి. ఇది కూడా మీరు అందరూ దృష్టిలో పెట్టుకోవాలి. నెక్స్ట్ సమ్మర్ వెకేషన్స్, పిల్లలు ఆ కాలువలల్లో చెరువులల్లో ఈతకు పోతుర్రు, తల్లిదండ్రులు అబ్జర్వ్ చేయట్లేరు. కొంచెం ఈ విషయంలో కూడా అందరం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే రేపు ఏదైనా జరిగితే తర్వాత అందరం బాధపడతారు. ఆ, ఈ పై విషయాలకు సంబంధించి అందరి సపోర్టు మాకు కావాలి. ఏ చిన్న ఇన్ఫర్మేషన్ ఉన్నా మాకు తెలియజేయాలి. మీరు హండ్రెడ్ కాల్ సమాచారం ఇస్తే మేము ఇమీడియట్గా రెస్పాండ్ అవుతాం. ఇవన్నీ మనందరి బాధ్యత. ఆ విషయంలో నాకు కోఆపరేట్ చేస్తారని కోరుకుంటున్నాను.